అందరికీ తెలిసిందే, Sunita Williams and Butch Wilmore వీళ్ళిద్దరూ ఒక ఎయిట్ డేస్ ఒక క్రూ టెస్టింగ్ అని చెప్పేసి, అంటే భూమి నుంచి, నిజం చెప్పాలంటే ఒక ట్యాక్స్ ట్యాక్సీ టెస్టింగ్ అనుకోండి. భూమి నుంచి మనం మామూలుగా ట్యాక్సీ టెస్టింగ్ అంటే ఒక ట్యాక్సీ బండి బాగుందా లేదా అని చెక్ చేయాలంటే గేర్లు మార్చో, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి తిరుపతో, లేదంటే హైదరాబాద్ నుంచి ఇంకొక ఏరియాకు పోయి టెస్ట్ చేస్తాం. అదేవిధంగా భూమి నుంచి స్పేస్కి వెళ్ళేదానికి ఒక వెహికల్ని టెస్ట్ చేసేదానికి, ఆ వెహికల్ పేరేం పేరు, Boeing star line star liner అనే ఒక వెహికల్ని టెస్ట్ చేసేదానికి భూమి నుంచి ఐఎస్ఎస్ అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అని చెప్పేసి ఒక ముప్పై సంవత్సరాల ముందు ఒక ఐదు పెద్ద దేశాలు కలిసి దాన్ని స్థాపించారు. ల్యాబొరేటరీ ప్లాంట్స్ టెస్టింగ్ కానీ, అక్కడ జీవరాశులు బతికేదానికి కానీ అవకాశాలు కానీ, లేదంటే ఏదైనా మినరల్స్ ఉన్నాయా, వాటర్ ఉన్నాయా, మనిషి బతికేదానికి అనుకూలంగా ఉందా లేదా, దీంట్లో చెట్లు బతుకుతాయా లేదా అనే టెస్టింగ్ కోసం ఒక ల్యాబొరేటరీ నిర్మించారు. దాన్నే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్గా, స్పేస్ స్టేషన్గా చెప్తారు. అయితే దాంట్లోకి చాలాసార్లు చాలా దేశాలు వెళ్ళాయి. దాంట్లో మెయిన్ రోల్ వచ్చి రష్యా యాక్చువల్గా తీసుకుంటుంది. అయితే ఏమైందంటే చాలాసార్లు ఇరవై ముప్పై సార్లు పైమాట అమెరికన్స్ ఈ స్టేషన్కి పోయినా, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళినా కూడా దీనికి ఎక్కువ శాతం రష్యా మీద ఆధారపడి ఉంది. రష్యాలో యాక్చువల్లీ సోయాస్ అనే ఒక వెహికల్ని చాలా ఏళ్ళగా వీళ్ళు వాడుతున్నారు. అయితే మోర్ దెన్ ఫోర్ బిలియన్స్, యాక్చువల్గా టెన్ టు ట్వెల్వ్ టైమ్స్ వెళ్ళినా కూడా four to five billion dollars వాళ్ళు ఖర్చు చేస్తూ ఉండడంతో అది వాళ్ళకి బర్డెన్ అయ్యి, ప్లస్ ఇంకొక దేశం మీద ఆధారపడడం ఎందుకు, మన వెహికల్నే శాంపుల్గా ట్రై చేద్దామని చెప్పేసి బోయింగ్ స్టార్ లైన్ని ప్రవేశపెట్టి దాని టెస్టింగ్కి కోసం పంపించాలని ఐఏ ఐఎస్ఎస్కి చూశారు. అయితే టెస్టింగ్ పంపించాలి, ఒక వెహికల్ మనం టెస్ట్ చేయాలంటే ఏం కావాలి, వెల్ ఎక్స్పీరియన్స్డ్ కావాలి. ఎందుకంటే వెహికల్ బాగుందా లేదా చూసేదానికి కానీ, దాని దాని స్టామినా ఎంత ఉందని కానీ, దాని సామర్థ్యం ఏందని కానీ, లేదా దాంట్లో ఏదన్నా ట్రబుల్ ఉంటే మళ్ళీ తిరిగి వచ్చే సామర్థ్యం కానీ ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే అవుతుంది. అందుకని ఆల్రెడీ రెండుసార్లు స్పేస్కి వెళ్ళి విజయవంతంగా తిరిగి వచ్చిన మన సునీత, ఏదైతే భారతీయ సంతతికి మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి ఈ విషయంలో, భారతదేశానికి సంబంధించిన ఒక మహిళ, భారతీయ సంతతికి పుట్టిన ఒక మహిళ, ఆమె ఆస్ట్రోనెంట్ అమెరికాలో. అయితే ఆమె రెండోసారి మూడోసారి ఇప్పుడు పోయింది టెస్ట్ చేసేదానికి. అయితే ఆమెని బచ్ విల్మోర్ అనే ఒక అతన్ని పంపించారు, ఎక్స్పీరియన్స్గా ఉంటే మంచిది అని. అయితే పోయిన తర్వాత ఎయిట్ డేస్ ట్రిప్గా వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేదానికి అన్ దాని సాంకేతిక లోపాలు కానీ, లేదంటే హీలియం లీకేజ్ వల్ల కానీ ప్రాబ్లం అయ్యి రాలేకపోయారు. అయితే.